ఇందాక యాస్మిని వచ్చింది, ఇప్పుడు ఆదిత్య వస్తాడు. వీళ్ళ కోసం ఆగాం మరి, మనతో పాటు పొలం వస్తారో రారో. కానీ ఇక్కడ మాకు వాతావరణం మళ్ళీ చల్లబడిపోయింది. లైట్గా చినుకులు కూడా పడుతున్నాయి. మబ్బుగా ఉంది. మధ్యాహ్నం వరకు ఎండగానే ఉంది. సాయంత్రం నాలుగు గంటల కాడ నుంచి మబ్బు మబ్బుగా ఉంది. ఆదిత్య రా, రాయ్ ఆదిత్య. ఏడి
ఆ గిన్నెలకి
గోళీలు ఆడ చూస్తున్నావారా? ఇందా నాడు తాటికెళ్ళి తెత్తాకి వెళ్దాం నాడు. బూట్లు అక్కడ పెట్టేసి చెప్పులు వేసుకో. అక్కేది అక్క
నేను మ్యాజిక్ లో చూస్తాక అటు వెళ్తున్నా, బడ్డి కొట్టుకెళ్తాను, తినంగా వెళ్తుంది.
రానంద పిల్ల.
రాదంట. అదేంటి ఎలా చినుకులాడిపోతున్నాయా బాబు? ఉన్నాండి కొండలు మళ్ళీ వచ్చే దోమకి వచ్చినాండి. అది తిరారా
తాళం
తాళం వేసి ఎక్కడికే అంచేపు వెళ్ళొస్తా.
తాటికెళ్తే ఏం చేద్దాం నాన్న?
తాటికాయతో తాటికాయలు వేద్దాం.
తాటికాయలు నెత్తరా? తాటికాయలు నెత్తరా?
వేస్తాను. నువ్వు మళ్ళీ గోళీలు ఆటకాడికి వెళ్ళిపోతున్నావా? ఆ పక్కన ఈ పక్కన వేసావా?
తాటికాయలు నాయి, నేను వేసాను నాయి.
నువ్వు ఏరుకున్న తాటికాయలు నీయేనా? తాటికాయలు ఎన్ని కాయలు తెస్తారా నాయన? ఒక కాయ ఎత్తే చాలు.
కాయదాలు.
ఒక కాయ శాంపుల్గా వేసి తాటికాయలు బాగా వచ్చినాయి అనుకో, అప్పుడు ఎక్కువ కాయలు తెచ్చి వేద్దాం. అర్థమైందా?
ఎప్పుడు ఎప్పుడు
ఏంటి ఇప్పుడే ఇటు చూడరా ఆదిత్య, హాయ్ చెప్పు.
ఎప్పుడు? హాయ్
ఇప్పుడు మనం ఎక్కడికి వెళ్తున్నాం చెప్పు.
హాయ్ అండి. ఈరోజు అయితే మా స్కూల్ నుంచి వచ్చిన మా అమ్మ మా డాడీ తాటికాయలు తీసుకెళ్ళినాడు.
తాటికి వెళ్తే ఏం చేస్తా?
తాటికాయలు గాలి వేస్తాం.
చినుకులు వచ్చేస్తున్నాయి. అమ్మ వస్తుంది ఆగు.
ఇదేంటి?
నీళ్ళే మరి
ఏమదే స్లోగా దిగేచ్చారు.
అక్కడ ఎలా దిగుతా? దోహలే దిగు.
అటు నుంచి రమ్మని అలాగా ఇటు ఇటు ఈ దారికి
ఎలాగా?
అగ రాయి మీద అడుగు, రాయి మీద పర్లే.
వచ్చాను అలాగా.
ఏయ్ వద్దు బాలే.
రాజు వచ్చారా? బాగానే ఉంది, ఇటు వచ్చామని అలాగా.
ఆ రాయి మీద అడుగు అంతే. ఏకై అంతే.
ఇదిగో ఇదో తాడుంది అక్కడ, అక్కడ తాడుంది.
ఇదేనండి తాటికాయలు తెచ్చుకునే తాటికాయలు తెచ్చుకున్న కాయలు చెట్లు ఇవే.
ఈ తాడు కూడా ఏమైనా ఉన్నాయంటావా? నల్లకాయలు బాగుంటాయి
ఎక్కువగా నల్లకాయలు తీసుకోవాలి.
చూడరా ఆదిత్య, ఉన్నాయా కాయలు? అటు లోనకి వెళ్ళగలగా, అంత లోనకి వెళ్ళక.
ఏ ఎలా కొగ్గట్లేదు
అదిగో
ఏది
అదిగో
ఓ నాన్న అంటలేదు.
అక్కలేదు మీద ఆడితే ఒక్కోసారి నెత్తి మీద.
కాయ ఇక్కడే ఉంది ఇదిగో.
ఏది
అయ్యి బాబా
ఏది చూడవరా?
అది
నీళ్ళు కాదు చూడండి.
ఈ పండింది
ఇదిగో కింద లేకుండా నెత్తి మీద ఆడుతుంది కాయలు,
దెబ్బ దెబ్బ
పండింది
నెత్తి మీద అండి.
పండింది పండింది.
కాయ అది నీకు కాయ
అదిగో
ఏది ఇది
అది
అదిగో నాన్న,
బాగానే ఉన్నట్టుందా?
అది లావుగా ఉంది, లావుగా ఉందా కాయ?
అదిగో అక్కడ రెండు ఉన్నాయి,
ఒరే మీరు ఎడంగా ఉండండి, మీరు
నువ్వే నువ్వే
రెండు ఉన్నాయి.
నెత్తి మీద ఆడతాయి కాయలు.
అది అదిగో కాయ.
నెత్తి మీద ఏంటి నీకు?
ఏదో సినిమాలో అదే కిరాయి కొట్టుకెళ్ళి అనుకుంటా, రామలింగయ్య రావుగోపాలరావు దగ్గరికి వెళ్ళి,
అదే
నాన్న అక్కడ రెండు కాయలు ఉన్నాయి.
అదే నీ కాలు కాడదే అది బాలే.
ఇది ముసుగు ముసుగు ఓహో ఇదా రావుగోపాల, అదే రామలింగయ్య రావుగోపాలరావు దగ్గరికి వెళ్ళి, బావా ఆ దెబ్బ ఏంటి కొట్టాలకు కట్టుకుని అంటే, అబ్బా తల నాది కట్టు కట్టుకున్నానంటే, అది కాదు బావా ఇంత పెద్ద దెబ్బ తగలడానికి ఏదన్నా కారణం ఉంటుంది కదంటే, ఏముంది ఏమీ తోసిపడు కాక తాడి చెట్టు కింద షికారు తిరుగుతుంటే పైనుంచి తాటి పడినాడు అంటాడు కదా, అలాగా.
బాగా స్మెల్ వస్తుంది.
బాగుంది కాయ. ఇవి తాటికాయలు ఉండే రోజులు కావే.
పొద్దున పడిన కాయ
ఆ కట్టు కట్టిన విధానం అది ఇది చూస్తే ఎవడో కర్ర పట్టుకుని నాలుగు పీకినట్టుంది అంటాడు కదా. ఇది బాగుంది, అది పడేసారు ఆదిత్య. ఈ కాయ కరెక్ట్గా సరిపోద్ది.
వద్దు వద్దు వద్దు.
రే అది పడాయి, ఇది చక్కగా సరిపోద్ది. ఇది పట్టుకున్నాడు ఇది చాలు.
సరిపోద్ది కాయ. కాడ ఇది బాగుంది,
అసలు చేస్తే చాలు గారెలు అమ్మ కాయ ఉన్నాడు నడండి అయితే నడిచండి.
బాగాలేదు.
ఆడు అంతే, ఆడు ఆడు చక్కగా
తినేస్తావా?
అలాగంటే తాళం ఇచ్చేయి. యాస్మిన్ ఎక్కడికి వెళ్ళిపోయారా? వస్తానన్నా అన్నాడు. ఇప్పుడు గోంగూర పచ్చడి చేస్తావా?
నైట్.
ఒరే మీరు ఈ తాటికెళ్ళి లోన ఎట్టకండి, ఇక్కడ బయటే అన్నాడు. నేను ఎవరు దొరుకుతున్నాను? కరివేపాకు మొక్క పెరుగుతుంది, దీన్ని కొంత శ్రద్ధగా చూసామంటే, శ్రద్ధగా పెంచామంటే ఇంటి పక్కల బాగా కోసుకుంటారు కరివేపాకు. టమాటా మొక్కలు ఇరిసేస్తున్నారు పిల్లలు అనుకుంటా, చిన్న పిల్లలు అనుకుంటా. టమాటా మొక్కలు ఇరగొట్టేస్తున్నారు పిల్లలు ఆడుకుని. పొలం వెళ్తున్నావా? వెళ్ళరా అయితే. మహిళా మండలి డబ్బులు కూడా వెళ్ళాలి మళ్ళీ. అప్పుడే వాడు మూడో తారీఖు, ఈసారి పదిహేను వందలా?
పదకొండు వందలే.
అయితే ఒక ఐదు వందలు దేనికో అంటున్నారు కదా, కొత్తగా లోన్ రాపిస్తాక ఏ పుస్తకాలు ఏయో అంటున్నారు ఏంటి?
పుస్తకాలకి ఇవ్వాలంట.
పుస్తకాలకా? మొత్తం అంతా పట్టేద్దా?
ఉడికితే ఎంత అవుద్ది?
పోయి అయితే బెల్లం ఒక వచ్చి సరిపోద్దేమో, పావు కేజీ వచ్చి.
సరిపోద్ది.
రాదితే నీకు వస్తుందా నీకు? బాగానే వచ్చింది. ఆ పీస్ తీసేయాలనుకుంటా. ఇందులోనూ ఇడ్లీ రవ్వ ఉప్మా రవ్వ కలిపేది?
ఇడ్లీ రవ్వ.
ఇడ్లీ రవ్వ ఉందా?
ఉంది.
సరే ఒక పావు కేజీ బెల్లం వచ్చి తెస్తాను, తెచ్చి కలిపేసేసి దీన్ని పక్కన పెడితే ఒక గంట ఇది మ్యారినేట్ అవుద్ది కదా, నానద్దు కదా.
సరిపోద్ది.
ఆ గంటలో నేను ఏం చేస్తానంటే మహిళా మండలి డబ్బులకి వెళ్ళి వచ్చేస్తాను సైకిల్ వేసుకుని.
సరే.
సరే నేను వెళ్ళి బెల్లం వచ్చి తెస్తాను.
అది ఇందులో వేసి అయితే ఖాళీగా ఉంటుంది. ఇడ్లీ రవ్వ నువ్వు కొలతలేం పోయక్కర్లేదు.
ఉమ్,
నువ్వు ఇడ్లీ రవ్వ ఇందులో పోసుకుని కొద్ది కొద్దిగా పోసుకుని కలుపుకుంటా మనకు అలాగే పిసుకుతుంటే ఉండొచ్చేలాగా చేసుకుంటే సరిపోద్ది.
ఉమ్,
అంతేగాని దానికి కొలత ఉండదు.
సరే పట్టుకెళ్ళగా నువ్వు
అది
ఆగు ఆగు
కొద్దిగా పోయినాయి అసలు. పోసిన తర్వాత అది కలిపాక అప్పుడు సారపోతే మళ్ళీ పోసుకుని తగ్గ ఉండొచ్చేలాగా కలుపుకుని ఒక గంట పక్కన పెట్టి.
పోయి.
ఈలోపు నేను ఇందాక చెప్పాను కదా డబ్బులకి వెళ్ళాలని, ఇప్పుడు నుంచి వెళ్ళకపోతే మళ్ళీ చాలా ఏళ్ళు తిరగాలి.
ఉమ్,
ఒకేసారి ఎక్కువ పోసినా మళ్ళీ గట్టిగా అయిపోద్ది. కొద్ది కొద్దిగా పోసుకుని కలుపుతుంటే మనం కలిపే దాన్ని బట్టి తెలిసిపోద్ది ఇంకా రవ్వ పడద్దా లేదా అన్నది కలిపే దాన్ని బట్టి తెలిసిపోద్ది.
ఉమ్, అవును.
కానీ భలే వస్తుంది.
ఉమ్.
బా ఎంత చిక్కగా ఉంది. తాటికాయ కూడా మంచి తీపిగా ఉంది, కలర్ఫుల్గా ఉంది.
తీపిగా ఉంది, కలర్ఫుల్గా ఉంది.
నేను చెప్పాను కానీ నల్లకాయలు బాగుంటాయి అని, ఎర్రకాయల మీద నల్లకాయలు బాగుంటాయి.
అయ్యే టేస్ట్గా ఉంటాయి. పోయి
ఒకసారి ఇలా చూపించు, లేపు.
చూపిస్తా అసలు ఎక్కడ జిగిరిపోలే.
మామూలుగా లేపి చూపించేదా. ప్యాకెట్ రవ్వ అంటే దీనికే పట్టేలాగా ఉందంటే.
పడద్దు మరి, పట్టదా?
సరే నువ్వు అలా కలిపేసేసుకుని చేస్తుండు. ఈ లోపు నేను డబ్బులకి వెళ్ళి వచ్చేస్తాను. ఒక గంట సేపు పక్కన పెట్టు, ఫ్రిడ్జ్లో పెట్టకే.
ఫ్రిడ్జ్లో పెట్టను.
నేను ఈ లోపు డబ్బులకి వెళ్ళి వచ్చేస్తాను. ఆగా అలా ఎంతమంది ఇస్తారా ఏంట. పిల్లలేరే సచాది పిల్లలు ఇగో నలుగురు ఇచ్చారు. ఈ డబ్బులు అట్టుకో, కుడి చేత్తో పట్టుకో.
తాలింపు పెట్టేస్తున్నావా?
ఉమ్.
ఈ తాలింపు పెట్టేసి గారెలు వేసేద్దామా?
ఉమ్.
చాలాసేపు మ్యారినేట్ అయినాయిగా. ఇది ఎక్కడిది? ఇది తాలింపు తెచ్చా?
ఏంటి?
ఏంటమ్మా గ్యాస్ కట్టేసేస్తారేమో.
కట్టేసేయరు.
ఈ చివరిని పెట్టుకోవాల్సింది. అది ఎందుకు? దీనికి మంట బాగా వద్ది, దీని మీద పెట్టుకోవాల్సింది. నూనె బాగా రాయి సరిపోద్దా?
చాలు ఇదే. ఉమ్.
వస్తాయి అంటావా గారెలు? మనం ఇడ్లీ పిండి కలిపేసామా?
ఏ ఇడ్లీ పిండి కదా, ఇడ్లీ పిండి.
కొంతమంది ఇడ్లీ పిండి వేసుకుంటారు, కొంతమంది ఏమో ఉప్మా రవ్వ వేసుకుంటారు.
ఉమ్. మందంగా వద్దు, మందంగా అయితే ఉడకవు.
తాటికాయ రొట్టు కూడా వేసుకోవచ్చు, బాగుంటుంది.
ఉమ్.
తాటికాయ కేక్ చేసుకోవచ్చు. ఇది వరకు ఎన్నో చేసాం, ఇప్పుడు అసలు అవి చేస్తాకే టైం ఉండట్లేదు.
చేసాంగా మనం. ఉమ్.
సమానంగా ఒత్తుకో గారి. ఆ కవర్కి నూనె తక్కువగా ఉంది అనిపిస్తుంది నాకు, అందుకే నీకు బేగా జాగ్రత్తలు.
లేదా ఉమ్.
వాళ్ళకి అన్నం వేసేస్తే తర్వాత మనం తాతీకి వేసుకోవచ్చు.
ఉమ్.
మూడు రోజుల దాకా నిల్వ ఉంటాయి అంటగా.
నాకు తెలీదు.
ఇందా
ఇలా అన్నం వేసి ఎదురడిపోతారు.
అవి మాడిపోతే తీసేస్తాను.
ఆగరేసిన సార్ ఆగమ్మ. కానీ ఇది పైన ఇంకో గట్టి ఇలా నొక్కితే నూనె అంతా కిందకి లాగేద్ది. కానీ నూనె ఎక్కువ లాగుతుందా?
ఎంత మాట తగలాలి.
సరే, ఇలా అన్నం వేసే చెప్తాను. ఈ లోపల చల్లారితే ఒకటి తిని అసలు చూద్దే కానీ ఎలాగుందో. కానీ తాటికాయ మట్టుకి చాలా తీపి ఉంది. మళ్ళీ తీపి చేతకి మనం బెల్లం వేసాం, ఇంకా తీపిగా ఉంటుంది.
తల్లి ప్లేట్ ఇటట్టు
బెల్లం మొత్తం వేయలేదులే, సగం ముక్క వదిలేసాంగా. అది తినండి. అది తిన్న తర్వాత మళ్ళీ అది అర్థమైందా? ఎక్కువ వేతంటే వదిలేస్తున్నారు మీరు. అన్నం చాలదు, మొన్నట్లాగా మళ్ళీ వండవలసిందే.
వండక్కర్లే. ఈ గారెలు తిన్నా దాని మీద అన్నం ఏం తింటారా?
పిల్లలు తినేస్తారులే, మనకు చాలదు అది, మళ్ళీ కొంచెం అంత వండుకుంటాం.
చాలపోతే వండుతాను.
అశ్విని ఫ్రిడ్జ్లో బాటిల్ ఒకటి తెచ్చుకెళ్ళి.
ఫ్రిడ్జ్లో లేవు, నేను తీసుకొస్తాను అనమాట.
అయితే వెళ్ళండి,
గ్లాస్తో పట్టుకెళ్ళండి.
నేను తీసుకొస్తాను, నడిచేయండి. ఇదిగో మీరు ఇది తినేసేసి మళ్ళీ కావాలి తమ్ముడు అడగండి. ఇదిగో తమ్ముడు కట్టుకున్నాడు ఇది,
తమ్ముడికి ఇవి
కాలుతుంది.
ఒక పక్కట్టుకో.
ఇలా కట్టుకోరా, ఇదిగో ఇలా కట్టుకో అన్నాడు. వదలనా వదిలేస్తావు నువ్వు. రాదిత్య రాయ్ ఆదిత్యలా దా, ఇదిగో పైకిలా అన్నం ఇదిగలే లేకరా తిను. ఇది తిని నిద్రడిపోద్ది కానీ అంతేనండి. తిను, నిద్ర అవుతానది అంటున్నాడు. ఎనిమిది అవుతూ పాపం నిద్రడిపోతాడు స్కూల్ నుంచి వస్తున్న తోట ఆటల మీద ఆటలు ఆటలు ఆటలు. ఎనిమిది అయిందిలే, పెద్ద ఎక్కువేమో అయిపోలే టైం. ఒకటి తిని చూడాలి ఎలాగుందా. అవి ఒకసారి ఈ నాలుగు చూపించిన ఎలాగొచ్చినాయో కంచం కొద్దిగా అలా నాలుగు ఒకటి తిని చూడు, ఏది చల్లారిందో చూడు.
బాగుంది.
బాగుంది, తాటికంటే కలగా ఉంటుంది. తీపిగా ఉందా?
ఉడికింది కూడా
నాకు ముక్కి చూద్దాం.
బాగుంది.
సరే, గుడ్ నైట్ చెప్పే.
అందరికీ గుడ్ నైట్.
ఇక అవన్నీ వేసేసిన తర్వాత రేపు పొద్దున్న మొత్తం అన్నీ చూపిద్దాం. నువ్వు తాతీగా వేసుకో. ఆల్రెడీ మనం శాంపుల్ తీసేసాం ఎలాగొస్తున్నాయి అంటున్నది, ఎన్ని వచ్చినాయో రేపు పొద్దున్న చూపిద్దాం. సరే.